ఈరోజు మా పిన్నమ్మ నాకు చెప్పిన ఒక చిన్న కథనైతే మీ అందరితో షేర్ చేసుకుంటా. ఆవిడంత బాగా అయితే చెప్పలేను, కానీ ట్రై చేస్తాను అనమాట. ఒకరోజు ఒక కృష్ణ భక్తునికి ఒక ఆయన బాధ పెడుతున్నాడంట. ఒక మాట అంటున్నాడు, అవమానిస్తున్నాడు, ఏడిపిస్తున్నాడు, చాలా చేస్తున్నాడు. కృష్ణునికి బాధ అనిపించి పరిగెట్టుకుంటూ వెళ్ళాడంట. వెళ్ళేసరికి సగం దూరం వెళ్ళి కృష్ణయ్య మళ్ళీ వచ్చేసాడు వెనక్కి. వెనక్కి వచ్చేస్తే రాధమ్మ అడుగుతుందంట, అసలు ఎందుకు వెళ్ళారు, ఎందుకు వచ్చారు అని. అయితే నా భక్తుణ్ణి ఒకడు చాలా బాధ పెడుతున్నాడు, దానికి సమాధానం చెప్దామని నేను వెళ్ళాను, కానీ నా భక్తుడు చాలా పెద్దోడైపోయాడుగా, తనే సమాధానం తనే చెప్పుకున్నాడు, అందుకనే చెప్పి నేను సగం దూరం నుంచి వచ్చేసాను అని కృష్ణయ్య చెప్పాడంట. చూడు, అతను అక్కడ సమాధానం చెప్పకుండా ఆ ప్లేస్లో ఒక కృష్ణనామం చెప్పుకొని ఉంటే, ఒక రామనామం చెప్పుకొని ఉంటే, ఆ కొద్దిసేపు ఓర్పు వహించి ఉంటే, మనం అనే మాట కన్నా దేవుడు చెప్పే సమాధానం చాలా గట్టిగా ఉంటుంది తెలుసా. ఈ రోజు బాగుండొచ్చు వాళ్ళకి, కానీ ఒక రోజు అంటూ వచ్చిన రోజు కృష్ణుడు గట్టిగా సమాధానం చెప్తాడు. కాబట్టి రాధాకృష్ణ చెప్పుకో నీ మనసుకు బాధ అనిపించినప్పుడు.